చేసిన నాడు ఆ జేఏసీకి ఒక నిర్దిష్టమైన లక్ష్యం, ఒక పర్పస్, ఒక కర్తవ్యం ఉండే, చాలా తీవ్రమైనటువంటి కర్తవ్యం ఉండే. యాక్చువల్ నేను జయశంకర్ గారు బతికుండే జయశంకర్ సార్ రిక్వెస్ట్ చేశాను. కారణం ఏంటంటే నేను అప్పుడు ఆ టీవీ ఉండే, ఇప్పుడు ఉందో ఏమైందో కానీ అప్పుడు కాదు జీ న్యూస్ అనే దానికోసం వాళ్ళు పిలిస్తే నేను దానికి డిబేట్ కోసం పోతున్నాను. కారులో ఉన్న మధ్యలో ఆ రోడ్ నెంబర్ 12 దాటిపోతున్నా నేను, సిగ్నల్ దగ్గర ఆగిన నేను, ఈ వార్త వచ్చింది, గవర్నమెంట్ ప్రకటన వెనక తీసుకుంటూ వార్త వచ్చింది. దాంతో అక్కడి నుంచే కారు దింపుకొని నేను ఆ టీవీ వాళ్ళకి సారీ బ్రదర్ నేను రాలేని చెప్పి స్టేట్ జానారెడ్డి ఇంటికి పోయిన శశభిషం లేకుండా, ఆయన కాంగ్రెస్ అధికార పార్టీ మంత్రి, నేనే ఆయన ఇంటికి పోయి ఇట్లా కాదు మనం ఇట్లయితే ఇది చెడిపోతాం, నష్టమవుతుంది, ఆంధ్ర ప్రాంతీయం మొత్తం రాజీనామా చేసినట్టు పెద్ద కథ పెట్టి చేసిండ్రు, మరి మనం కూడా ఒకటి కావాలి కదా అంటే మరి అందరూ ఒక్క దగ్గర వస్తారా శేఖర్ కష్టం ఉంటుంది కదా అంటే ఒక కామన్ ప్లాట్ఫామ్ పెట్టుకుందాం, ఏ పార్టీ వద్దు, ఏ పార్టీ ఇంటికి పోయలేదు, ఏ పార్టీ ఆఫీస్ పోయలేదు అని నేనే ఒక ఫార్ములా, ఒక ఫార్మాట్ తయారు చేసి ఆ పేరు పెట్టిందే నేను జేఏసీ. అందరికి వచ్చే వెసులుబాటు ఉండాలి, కామన్ ప్లాట్ఫామ్ ఉండాలి, అన్ని రాజకీయ పార్టీలు రావాలి, తెలంగాణ రాజకీయ నాయకత్వం ఒకటి కావాలి, ఆ శక్తి ప్రోధి కావాలని పెట్టింది. నేను జయశంకర్ గారిని రిక్వెస్ట్ చేశాను, ఇది మీ బోర్డు పెద్ద మనిషి ఉంటే బాగుంటుంది సార్, ఇది వేరే పార్టీ నాయకులు వాళ్ళు అంటే సరే మనోడు ఉండగా కోదండరామని పెట్టరాదు ఏం పోతుందంటే సరే కాకుండా ఇవ్వలేదు అని పెట్టి నడిపించాం. అన్ని కార్యక్రమాలకు, ఈ కార్యక్రమం ప్రతి కార్యక్రమానికి రక్తం బొట్టు బొట్టు రంగరించి అవసరమైన ప్రతిసారి పదవులను ఇట్లా గడ్డిపోసలాగా తృణీకరించి కంప్లీట్ త్యాగాలు చేసుకోవడం. ఎన్ని రాజీనామాలు చేసినాం మేము, ఎన్ని పదవులు రాజీనామాలు చేసినాం. బండి కింద కుక్క పోతుంది నేనే మోతున్నా కదా బండిని అట్లా అనుకుంటారా? 2001 నేను పెట్టినాడు ఎక్కడున్నారు వీళ్ళంతా ఉన్నారా ఎవరన్నా? ఒక పూర్తి నేను ఇన్ని రోజులు చెప్పలే, ఏ ప్రభుత్వాలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, కానీ ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉందని చెప్తుంది ఈరోజు. నేను ఒకటే పని ఎప్పుడు అవుతా నమ్మే పరిస్థితి ఉంటుంది, అబద్ధాలు కూడా. టీఆర్ఎస్ ఎడల పూర్తి విషపూరితమైన వ్యక్తి ఇతను, ముందు నుంచి కూడా టీఆర్ఎస్ వ్యతిరేకి. అప్పుడే దొంగ యాత్రలు చేసి రహస్యంగా పోయి దిగ్విజయ్ సింగ్లతో సోనియా గాంధీలతో మీటింగ్లు పెట్టింది ఢిల్లీలో. ఈ మాటలు పట్టుకొని కాంగ్రెస్ నాశనం అయిపోయింది.